సీరియల్ అంటే అలకులంగా ఓ వెయ్యి ఎపిసోడ్లు బాధేస్తూ ఉంటారు. అట్లాంటిది చిన్ని సీరియల్ నూట పది ఎపిసోడ్లకే అటు తిప్పి ఇటు తిప్పి చివరికి ఎటు తిప్పాలో తెలియని తికమకలో ఏమో కానీ ఇరిహిన్నే చావదబ్బారు. అవును, చిన్ని సీరియల్లో ఇరిహిన్ కావేరిని చంపేశారు. సాధారణంగా సీరియల్లో ఇలాంటి మెయిన్ వికెట్స్ లేపేయాలంటే అది కలో కహానీయో అవుతుంది. కానీ చిన్ని సీరియల్లో నిజంగానే ఇరిహిని చంపేశారంటే పెద్ద ప్లానింగ్ అని అనుకోవచ్చు. రీసెంట్ గా ఈ సీరియల్ కథలో కీలకమైన సత్యం బాబుని చంపేశారు. హీరో ఇరిహిన్ పాత్రల తర్వాత సత్యం బాబు పాత్ర చిన్ని సీరియల్లో చాలా కీలకం. అలాంటి కీలకమైన పాత్రని సడన్ గా చంపేశారు. ఎంత కీలకమైన పాత్ర అయినా కూడా లీడింగ్ రోల్ కాకపోవడంతో ఏదో ఎమోషనల్ పండించడం కోసం చంపేశారులే అని సరిపెట్టుకున్నారు సీరియల్ ఫ్యాన్స్. కానీ సడన్ గా ఇరిహిన్ కావేరిని చంపేయడం అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. ఇన్నాళ్ళు ఆమె పాడిన పాటలు ఎందుకు? అసలు ఆమె ఏమి సాధించింది? పదేళ్లు జైల్లో ఉండి ఆ తర్వాత ఉషాగా మారి అజ్ఞాతంలోకి వెళ్లి రీసెంట్ గా మళ్ళీ బాలరాజుని రెండో పెళ్లి చేసుకుని కనీసం కాపురం కూడా మొదలు పెట్టకుండానే టకీమని కాల్చి చంపేశారు. ఆ చావు కూడా పోనీ ఆ దేవేంద్ర వర్మ చేతుల్లో అనుకుంటే అది లేదు, ఓ అనామకుడి చేతిలో చనిపోయింది. కావేరి ఎవరు చంపారు అని అడిగితే సీరియల్ తీసిన దర్శకుడు కూడా ఆ చంపినోడి పేరు తెలియకపోవచ్చు. అంటే కావేరి క్యారెక్టర్ ని అంత దారుణంగా ముగించారో అర్థం చేసుకోవచ్చు. దేవా పంపిన రౌడీ చేతిలో దారుణంగా చచ్చిపోయింది కావేరి. కథలో హీరో అయిన బాలరాజుకి పద్నాలుగేళ్లు జైలు శిక్ష పడి జైల్లోకి పోతే హీరోయిన్ కావేరి ఏకంగా చచ్చిపోయింది. Chinni serial June twenty six episode కన్నుమూసిన కావేరి కల కాదు, నిజంగానే చంపేశారు.